హలో అండి, ఈ వీడియో అయితే ఫ్రైడేది. ఫ్రైడే రోజు మార్నింగ్ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత గుడికైతే వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అమ్మవార్లను దర్శనం చేసుకోవాలనిపించింది, అందుకే బయలుదేరినాము. నేను, మా ఆయన, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, నాకు కూడా ఫ్రెండ్ అన్నమాట. మేము ముగ్గురం అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసినాము. 10-11 ఓ క్లాక్కి వెళ్ళినాం అనమాట. ఇదే టెంపుల్ మీ అందరికీ చాలాసార్లు చూపించిన ఇస్మాయిల్ ఖాన్పేట్ భవానీ మాత టెంపుల్ ఇది. ఈ వీడియో నేను స్పెషల్గా చాలాసార్లు చేసిన ఈ టెంపుల్ వీడియో. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. మేము వెళ్ళేటప్పటికి అమ్మవారు అయితే శాకాంబరి దేవి అవతారంలో అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు నడుస్తున్నాయి కదా, అందుకేనేమో అమ్మవారు అయితే శాకాంబరి దేవిగా కనిపించింది. చాలా బాగా అనిపించింది. అన్ని వెజిటేబుల్స్ తోటి అమ్మవారిని అలంకరించిండ్రు. ఇక్కడ మా ఆయన, ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భార్య మల్లేశ్వరి, వీళ్ళైతే కొబ్బరికాయ అవి తీసుకుంటుర్రు. అర్చనకు కూడా టికెట్ తీసుకుంటుర్రు అనమాట. మేమైతే ఫ్యామిలీ ఫ్రెండ్స్, మల్లేశ్వరి, నేను, మా ఆయన, వాళ్ళ ఆయన చాలా సంవత్సరాల నుండి కలిసిమెలిసి ఉంటామండి. దగ్గర దగ్గర 20 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి కూడా మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఇక్కడ అమ్మవారిని చూపిస్తున్నా చూడండి. అందరు కూడా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. మనందరి కోసం నేను అమ్మవారిని ఖచ్చితంగా కోరుకునేదైతే ఇదే, మనమందరం బాగుండాలి అని. ఇక్కడైతే మా ఆయన కొబ్బరికాయ కొట్టుకొచ్చిండు. ఇక్కడ అమ్మవారి బొట్టు ఉంటుందన్నమాట. మనం అందరం ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని బయటకు రావాలి. ఈ వీడియో కూడా నేను చాలాసార్లు చేసిన కాబట్టి ఎక్కువగా టెంపుల్ని అంత చూపించలేదు. ఇది మొత్తం ఇంకా చాలా పెద్దగా కడుతున్నారు, చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటిదంటే, ఇక్కడ ఏవైనా మనం మొక్కుకొని కొబ్బరికాయ కడితే మనకు ఆ మొక్కు 3 మంత్స్లో నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుందండి. అమ్మవారి మహిమ అయితే అంత ఉంటుందన్నమాట. మాకైతే చాలా ఇష్టమైన అమ్మవారి. ఈ అమ్మవారి దర్శనమైన తర్వాత ఇంకొంచెం దూరంలో పక్కనే, అందులోనే ఆ టెంపుల్లోనే కొద్దిగా దూరంలో శివాలయం, ఇంకా విఘ్నేశ్వరుడు, ఇంకా ఒక అమ్మవారు కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మొక్కులు మొక్కుకున్న వారు కట్టినాయి అన్నమాట ముడుపులు. మేము కూడా కడతాం ఫ్రెండ్స్, మాకు కూడా చాలాసార్లు నెరవేర్చింది అమ్మవారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, అది నిజం ఫ్రెండ్స్. అమ్మ దయ మన మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ వినాయకుని టెంపుల్ అనమాట. ఇంకా ఇక్కడ ఇంకొక అమ్మవారు కూడా ఉంటుంది.
ఇంకా శివుని టెంపుల్ కూడా ఉంటుంది దీంట్లోనే. తర్వాత ఇక్కడనే అమ్మవారి ఒడిబియ్యం ఉంటాయి కదా, నిత్యాన్నదానం పెడతారు. ఇక్కడ లంచ్ టైం అయింది కాబట్టి మేమైతే అమ్మవారి అన్నప్రసాదం తీసుకుంటున్నాము. నేనైతే ఇక్కడ బాదాం ఆకుని చెట్టు దగ్గర నుండి తీసుకొని దాంట్లోనే పెట్టించుకున్నా. చాలా బాగా అనిపిస్తుంది అట్లా పచ్చని ఆకులో మనం భోజనం చేస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా లైన్గా మంచిగా అందరూ పద్ధతితో ఉంటారు టెంపుల్లో. ఈ టెంపుల్లో చూసారా, వేడి వేడి అన్నం, సాంబార్, వంకాయ, ఆలుగడ్డ, ఇంకా పాపడ్స్ అయితే పెట్టిండ్రు. చాలా టేస్టీగా ఉంటుందండి అమ్మవారి దగ్గర నైవేద్యం. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది నాకు. మేము వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా అమ్మవారి దగ్గర భోజనం చేసే వస్తాము. అమ్మవారికి పోసిన ఒడిబియ్యం వండుతారనమాట ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉంటుందో భోజనము. మీ అందరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ మేమైతే లంచ్ చేసేసి ఇంకా పటాన్ చెరువులో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్కు కూడా వెళ్ళినాము. ఆషాఢం కదా, అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకుందామని వెళ్ళినాము. ఇక్కడ ఉన్నది పటాన్ చెరువు ఎల్లమ్మ తల్లి టెంపుల్. లోపల చూపిస్తా చూడండి. ఈ అమ్మవారిది కూడా చాలా మహిమ ఉంటుందండి. ఇక్కడ ఏవైనా మొక్కులు మొక్కుకొని మేకలతోటి కూడా చేస్తారు చాలామంది. ఇప్పుడు ఆషాఢ మాసంలో మేకలతో కూడా చేస్తారు. ఇంతకుముందు మా అక్క వాళ్ళు కూడా చాలాసార్లు చేసిండ్రు. ఒక వీడియో కూడా పెట్టిన నేను. ఇదే టెంపుల్ అన్నమాట, ఎల్లమ్మ తల్లి టెంపుల్ చూపిస్తున్నా చూడండి. ఈ అమ్మవారు కూడా మీ అందరినీ ఆశీర్వదించాలి మాతో పాటని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరు కూడా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. అమ్మవారిని చూపిస్తా చూడండి, ఎంత బాగా అలంకరించిండ్రో. ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఇది. చాలా మహిమగల తల్లి. ఆషాఢ మాసంలో చాలా బాగా అనిపిస్తుందండి. అమ్మవార్లకు చాలా అలంకరిస్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. మనం టెంపుల్కి వస్తే కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే మేము అప్పుడప్పుడు ఈ టెంపుల్స్కి వస్తుంటాం అన్నమాట. ఇక్కడ ప్రదక్షిణలు చేసేటప్పుడు టెంపుల్కి గోడల పైన కూడా
అందరు అమ్మవార్ల ఫోటోలు అయితే ఇట్లా గోడల పైన వేసిర్రు, చాలా బాగుంది.
ఇట్లా అందరూ అమ్మవార్లని ఒకే దగ్గర చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. మనము ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఇదేమో బయట గుడి పక్కన అనమాట.
ఫ్రెండ్స్.
ఎవరైనా మొక్కులు మొక్కుకొని మేకలతో చేసేవాళ్ళు ఇక్కడ ఈ షెడ్డులో రూములు తీసుకొని ఇక్కడ చేస్తారనమాట. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది, వాటర్ సౌకర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయండి. మా అక్క వాళ్ళు కూడా చాలాసార్లు ఇక్కడనే చేసిండ్రు. ఇట్లా ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద రావి చెట్లు ఉంటాయి, చూపిస్తా చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, పచ్చని పందిరి వేసినట్టు చాలా చల్లగా ఉంది. ఈ చెట్టు కింద నిల్చుంటే కూడా చాలా బాగుందండి. ఇంకా టెంపుల్ లోపల కూడా ఉంటాయి. ఇక్కడ మనం బయట నుండి ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళే ఇదొక దారి అనమాట. పైన కాళికామాత విగ్రహం కూడా ఉంటుంది, చూపిస్తా చూడండి.
ఇట్లా ఇక్కడ నుండి లోపలికి కూడా వెళ్ళొచ్చు. మెయిన్ ద్వారం కాకుండా ఇక్కడ నుండి కూడా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, పైన కాళికాదేవి అవతారంలో అమ్మవారు ఉందన్నమాట. చుట్టూ మళ్ళీ అమ్మవారి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ గజస్తంభం ఉంది. ఇదన్నమాట ఎల్లమ్మ తల్లి టెంపుల్. చాలా మహిమగల తల్లి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు లైక్ చేయడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరం ఉంటుంది. నాకు ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున అయితే ధన్యవాదాలు చెప్పుకుంటున్నా నేను. మీరు ఇంకా నాకు ఇట్లనే ఎంకరేజ్ చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరు కూడా ఈ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. అందరూ చల్లగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఇది ఫ్రెండ్స్, thank you.